గురుగారు జనరల్గా బాలారిష్ట దోషాలు అంటారు. అసలు ఇంకొకటి ఏంటంటే పుట్టగానే అసలు పిల్లల జాతకం చూపించచ్చా అండి?
మంచి ప్రశ్నమ్మా. పుట్టగానే ఆ టైము మనం తప్పనిసరిగా మనం నోట్ చేయాలి. శీర్షోదయం అంటారు. శీర్షోదయం అంటే అది మనం ఏం చేస్తామంటే, శీర్షోదయం అంటే ఆ హాల్లో మనం వెళ్ళి ఆ మంత్రసాల దగ్గరికి వెళ్ళి మనం మనకి అవకాశాలు ఉండవు. భగవంతుడి దేవలో శిశువు జన్మించిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతే మనకి చూపిస్తారు పిల్లల్ని. ఆ ప్రకారం మనం లెక్కేసుకున్నప్పుడు శిశు శీర్షోదయం అని అంటారు. మేమేం చేస్తామంటే, బాబు పన్నెండు గంటల ఐదు నిమిషాలకు ఒక అబ్బాయి పుట్టాడని చెప్పి అనేసరికి ఆ ఐదు నిమిషాలు మేము పెంచుకొని వెళ్తాం. లోపల జరిగే తంతుకి మేము పెంచుకొని వెళ్ళి మేము ఆ లెక్క వేసుకుంటాం. దాన్ని శీర్షోదయం అంటారు. ఈ ప్రకారంగా జాతక చక్రం వేయడంలో ముందుగా తెలుసుకోవడంలో చాలా మంచిదమ్మా. ఎందుకంటే దానివల్ల శాంతులు కూడా ముహూర్త విభాగంలో ఉన్నాయి. ఎందుకంటే ముహూర్త విభాగం కూడా కొట్టిపారేయవలసింది కాదు. ఎందుకంటే ఎన్నో ధర్మసూత్రాలు కూడా ఉన్నాయి. అది మన మనుధర్మశాస్త్రంలో కూడా కొన్ని ధర్మాలు పాటించి మనం ఈ ప్రకారంగా ఉండగలిగినప్పుడు వాళ్ళకి ఆయు ప్రమాణం కూడా పెరుగుతుందని కూడా శాస్త్రాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని మనం తప్పు పట్టకూడదు. పెద్దలు ఎందుకు నిర్ణయించారో దాన్ని మనం తప్పు పట్టడానికి కదా తప్పు కాదు. చంద్రాష్టమంచ ధరణీ సుత సప్తమంచ రాహుర్నవంచ కేతుర్ద్వితీయ భృగు షట్క అర్కస్తు పంచ బుధాశ్చతుర్థ శని జన్మ కురుతృతీయ అన్నవి శ్లోక రూపంలో కాకపోయినా ఇవి ఒక శీర్షిక. చంద్రాష్టమంచ ఎనిమిదవ స్థానంలో చంద్రుడు ఉండకూడదు. అంటే ఉదాహరణకి ఈ అబ్బాయికి కన్యాలగ్నంలో పుట్టాడు. కన్యాలగ్నంలో పుట్టినప్పుడు అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో ఒక అబ్బాయి అమ్మాయి పుట్టాడు అనుకోండి. కన్యాలగ్నానికి ఎనిమిదవ స్థానంలో చంద్రుడు ఉన్నాడు. అప్పుడు కన్యాలగ్నానికి ఆ అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు దశలు రావు. అది గుర్తుంచుకోండి. చంద్రమహాదశ రాదు, హస్తా నక్షత్రానికి వస్తుంది చంద్రమహాదశ. కాబట్టి అశ్విని నక్షత్రం కేతు మహాదశ వస్తుంది, భరణి నక్షత్రం శుక్ర మహాదశ వస్తుంది, కృత్తికా నక్షత్రం ఒకటో పాదానికి రవి మహాదశ వస్తుంది. కాబట్టి నాలుగు పాదాలు కృత్తికా నక్షత్రం నాలుగు పాదాలు రవి మహాదశ వస్తుంది. కాబట్టి దీనికి చంద్రాష్ట దీనికి అప్పుడు పుట్టినప్పుడు అష్టమ చంద్ర దోషం లేదని మనం నిర్ణయించుకోవాలి. అలాగా అష్టమ చంద్ర దోషం ఉన్న నక్షత్రాలు ఏంటంటే హస్తా నక్షత్రంలో పుట్టాడు కన్యలో, హస్తా నక్షత్రం కన్యారాశి. ఆ హస్తా నక్షత్రంలో పుట్టినప్పుడు అప్పుడు మనకి కుంభం, మీనం, ఒక కుంభం నుంచి సింహం ఒకటి, సింహం నుంచి కన్య ఎనిమిది అవుతుంది. అప్పుడు సింహలాది కుంభ కుంభలగ్నంలో పుట్టాడు. కుంభలగ్నంలో పుట్టినప్పుడు ఆ సింహం ఏడు అవుతుంది, కన్య ఎనిమిది అవుతుంది. హస్తా నక్షత్రంలో పుట్టాడు. హస్తా నక్షత్రం చంద్రమహాదశ అవుతుంది. ఆ కుంభలగ్న జాతకులకి అష్టమ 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 చంద్ర దోషం ఉంటుంది. ఎనిమిదో స్థానంలో చంద్రుడు ఉంటాడు. ఈ ఎనిమిదో స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు ఏ నక్షత్రం, ఆ హస్తా నక్షత్రం ఎన్నో పదుల్లో పుట్టాడంటే అంత చంద్రదశ పది సంవత్సరాలు. ఆ సంవత్సరాలన్నీ కూడా తీసేస్తే ఎంత మిగిలిందో మనకు తెలుస్తుంది. భుక్తం అయిపోయిన తర్వాత ఇంకా ఎంత శేషం ఉందో తెలుస్తుంది. అంత శేషం కూడా చిన్న అనారోగ్యం పిల్లలకు ఉంటుంది.
అపమృత్యు దోషాల కంటే ఇంక బోల్డంత తదంగా ఉంటాయి. మృత్యు దోషం ఉండదు కానీ అపమృత్యు దోషం ఉంటుందని కూడా మనం ప్రబలంగా చెప్పేస్తారు. చంద్రాష్ట బాలారిష్ట దోషం అంటారు. ఈ ప్రకారంగా అష్టమంలో చంద్రుడు ఎనిమిదవ స్థానంలో ఉండేటప్పుడు ఆ నక్షత్రం ఉండకూడదు. ఇది పెద్ద తదంగం అమ్మా, ఇవి మీకు అంత సులభంగా అర్థం కాదు. చంద్రాష్టమంచ ధరణీసుత సప్తమంచ. ధరణీసుతుడు అంటే ఎవరు? కుజుడు. సప్తమ స్థానంలో ఉండకూడదు. రాహు నవంచ, తొమ్మిదో స్థానంలో రాహు ఉండకూడదు. కేతు ద్వితీయ, రెండో స్థానంలో కేతు ఉండకూడదు. భృగు షట్క, శుక్రుడు ఆరో స్థానంలో ఉండకూడదు. గురు తృతీయ, మూడో స్థానంలో బా గురుడు ఉండకూడదు. తర్వాత ఏమో శని జన్మ, జన్మస్థానంలో శని ఉండకూడదు. ఇవి బాలారిష్ట దోషాలు కలిగి ఉంటాయి. బుధా చతుర్థ, బుధుడు నాలుగో స్థానంలో ఉండకూడదు. ఆ నక్షత్రాల్లో ఉండేటప్పుడు బుధుడు నాలుగో స్థానం, లగ్నానికి నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రంలో వాళ్ళు పుట్టినప్పుడు ఆ దశ నడుస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పడం మాత్రం అనారోగ్య సూచనలు మాత్రం ఉంటాయి పిల్లలకి. దాని నుంచి ఏంటంటే కొన్ని సందర్భాల్లో గుంతలకు దృష్టి పడకపోయినా, లగ్నం బాగులేకపోయినా ఆ పిల్లలకి ప్రాణాపాయ స్థితులు కూడా కొన్ని కలిగే అవకాశాలు ఉంటాయి. కానీ దానికి కూడా అంత వేగంగా కూడా ప్రాణాపాయ స్థితులు కూడా కలిగే అవకాశాలు ఉండవు. దానికి ఏవో శాంతులు వగైరా చేసి ఒక విధంగా ఆ పరిహారాలన్నీ చేస్తున్న పరిహారాలు అక్కడ లేవు. కొంతవరకు కూడా బిడ్డలకు కొంత అవకాశం ఉంటుంది. బాలారిష్ట దోషాల్లోని బాల్యంలో వచ్చేటప్పుడు అనారోగ్యం చేస్తుందని మనం మాత్రం మనం గుర్తుంచుకోవాలి ఫస్ట్. సెకండ్ మధ్యలో వస్తుంది కొంతమందికి ఈ బాలారిష్ట దోషాలు కూడా మధ్య బాల్యంలోనే కాదు, మధ్య దశలో కూడా వస్తుంది, యవ్వనంలో కూడా వస్తుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని దశలు వస్తాయి. ఆ దశలు చంద్ర అది ఈ ఈ తాలూకా ప్రభావాన్ని బట్టి బాలారిష్ట దోష ప్రదుడు అంటాం మనం. బాల్యంలోనే కాదు, మధ్యలో వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి అభివృద్ధి తక్కువ ఉంటుంది. ఆ అంతర్దశ అంతా అభివృద్ధి ఉండదు, ఆ దశ అంతా అభివృద్ధి ఉండదు. ఆ దశలోని ఆ అంతర్దశ దశలో ఏదైతే దశ వస్తుందో బుధా చతుర్థ అన్నాం అనుకోండి. ఉదాహరణకి చెప్తున్నాను, నాలుగో స్థానంలో బుధుడు ఉన్నాడు, బుధుడు మధ్యలో వచ్చాడు. బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు. ఆ పదిహేడు సంవత్సరాల్లో కూడా బుధుడిలో బుధ అంతర్దశ మాత్రమే ఇబ్బంది పెడుతుంది, మిగతా అంతర్దశలన్నీ కూడా బాగానే ఉంటాయి. ఆ ప్రకారంగా ఆ బాలారిష్ట దోషం తాలూకా గ్రహం మధ్యలో వచ్చినప్పుడు వాటి అంతర్దశలు మాత్రమే కొన్ని ఇబ్బందులు పెడతాయి. అది పెద్ద సబ్జెక్ట్, అది చాలా చిన్న విషయం కాదు ఇది. అది బుధుడి తాలూకా వ్యవహారం. తర్వాత ఏంటంటే తొమ్మిదో స్థానంలో రాహు ఉన్న, బుధుడు నాలుగో స్థానంలో బుధుడు ఉన్న, ఈ ప్రకారంగా బాలారిష్ట దోషాలకి ఇవి మధ్యలో వస్తాయి. మధ్యలో వచ్చినప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడడం, వైవాహిక కుటుంబ వ్యవస్థలో కొంత ఇబ్బంది పడడం ఇవి జరుగుతాయి. తర్వాత
balarishta దోషాలు అంటే పన్నెండు సంవత్సరాల వరకే కదండి.
పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల లోపల వస్తే పిల్లలకి ప్రాణాపాయ స్థితి.
దాని పైన కూడా వస్తాయా? పన్నెండు సంవత్సరాలు దాటాక కూడా balarishta dosha?
పన్నెండు సంవత్సరాల లోపల దశలు వస్తాయి కదా, అది కూడా అష్టమ స్థానంలో, అది నాలుగో స్థానంలో బుధుడు ఉన్నాడు, ఆ దశ మధ్యలో వస్తుంది. దానికి ఎవరేం చేయగలరు అది? కాబట్టి సినిమా కొంతమందికి వస్తుంది మధ్యలోని, మధ్యలో అందరికీ వస్తుంది.
ఆ బాలారిష్ట దోషంలో ఉండేటువంటి గ్రహం తాలూకా దశ వస్తుంది. ఆ దశ వచ్చినప్పుడు మనం జాగ్రత్త పడాలి. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా మనం పుష్కలంగా ఉండాలి. పైగా మన వృద్ధాప్యంలో కూడా వస్తుంది.
నేను ఇంకా బాల అన్నారు కాబట్టి చిన్నపిల్లలకి బాల,
అది బాలారిష్ట దోషప్రదుడు బాల్యంలో ప్రాణాపాయ స్థితి చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి అనారోగ్యం, ఎందుకంటే వారి వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ప్రాణాపాయ స్థితి ఉంటుంది. మిగతా దశల్లో మాత్రం ఆ దశల్లో మాత్రం తప్పనిసరిగా వాళ్ళకి మిగతా ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా. అయితే ఒకరు అనురాధ నక్షత్రంలో పుట్టారు. అనురాధ అనురాధ నక్షత్రం శని మహాదశ, శని మహాదశ తర్వాత ఏంటంటే శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు. ఆ పిల్లలకి ఇంకా పన్నెండు సంవత్సరాల లోపలే ఆ శని మహాదశ జన్మంలో ఉండకూడదు. లగ్నంలో ఉన్నట్టయితే శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు కాబట్టి ఆ పంతొమ్మిది సంవత్సరాల శని మహాదశ జన్మ, శని జన్మ జన్మ లగ్నంలో ఉండకూడదు కాబట్టి కొంచెం అలర పెడుతుంది. జన్మ లగ్నంలో శని మహాదశ వచ్చింది, అది లేదు. కానీ లగ్నాత్తు నాలుగో స్థానంలో బుధుడు ఉంటాడు, చతుర్థ స్థానంలో బుధ బుధ చతుర్థ సినిమా దశ బుధ మహాదశ వస్తుంది. ఈ పంతొమ్మిది సంవత్సరాలు అదొక ఈ పంతొమ్మిది సంవత్సరాలు ఇది భక్తులు అంత అయిపోయిన తర్వాత ఓ పది సంవత్సరాలు, ఆ బుధుడు పదిహేడు సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాల దాకా బుధ మహాదశ కదా. నీకు అర్థమైంది ఇప్పుడు?
అర్థమైంది.
అప్పుడు బాల్య యవనంలో వచ్చినట్టే కదా అది. ఆ బుధ మహాదశ కూడా బాలారిష్ట దోష ప్రజల కింద వస్తాడు. లగ్నాత్తు నాలుగో స్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి యోగించడం కొంచెం కష్టం. అది పెద్ద ఇబ్బంది కాదు. పన్నెండు సంవత్సరాల లోపలే తీవ్ర ప్రభావం ఉంటుంది. అవతల ఉండేటువంటి మాత్రం మా కొంచెం ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. అది బాలారిష్ట దోషాల తాలూకా ప్రభావాలు. అది
వాటికి పరిహారాలు అండి?
పరిహారాలు అనేవి అంటే పరిహారాలు ఎక్కడ లేవు. ఈశ్వరాభిషేకం చేసుకోవడం, మానసికంగా ప్రిపేర్ అవ్వడం, కొన్ని కొన్ని ప్రణాళికలు వేయకపోవడం, కొంత జాగ్రత్తలు పడడమే తప్ప పరిహారాలు అనేటప్పుడు మాత్రం ఎంత యజ్ఞాలు ఎన్ని యాగాలు చేసినా సరే వాటి ప్రభావం అది చూపించక మాందది. కాబట్టి
అంటే ఇంక బాలారిష్ట దోషాలు ఉంటే వాటితో సఫర్ అవడమేనా అండి జీవితాంతం?
సఫర్ అవ్వడం అంత తీవ్రంగా ఉండదమ్మా. మిగతా అంతర్దశ ప్రభావంలో అప్పుడు జాతకంలో జాతకం తాలూకా బలం కూడా చూసుకోవాలి. జాతక బలం చూసుకున్నప్పుడు ఇవి ఎంతకాలం ఉంటుంది అనేది వాళ్ళు పెద్దగా మనం మీకు లెక్కలు కట్టి చెప్పడం అంటే అది కొంచెం ఇబ్బందికరం. అది ఎంతకాలం ఉండదు. అది ఆ ప్రభావాలన్నీ కూడా మళ్ళీ గోచారం మారిపోతుంది. అరవై గంటలకు చంద్రుడు మారిపోతుంటాడు, ఈ గో అంతర్దశలు మారిపోతుంటాయి. అంతర్దశలు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని ఒక సంవత్సరాల్లోని అంతర్దశలు మారిపోతుంటాయి. ఆ సంవత్సరాలు మారి లెక్క వేసుకున్నట్టు ఏ అంతర్దశ బాగుంటే ఆ అంతర్దశ ప్రభావంలో అవుతుంది. ఇది కొంచెం ఇబ్బంది పెడుతుంది రైట్గా. మధ్యలో వచ్చిన బాలారిష్ట బుధ మహాదశ బుధుడికి సంబంధించిన వ్యవహారం మాత్రమే ఇబ్బంది పెడుతుంది. బుధుడిలో బుధ అంతర్దశ మాత్రమే ఇబ్బంది పెడుతుంది. ఆ ప్రకారంగా ఏ దశ అయితే వస్తుందో ఆ దశలో అంతర్దశ మాత్రమే కొంచెం ఇబ్బంది పెడుతుంది. మిగతా అంతర్దశలన్నీ కూడా చాలా బాగుంటాయి. గ్రహ సముదాయం అందరూ పంచుకుంటారు. ఇది అందరి తాలూకా ప్రేమే, ఒక సమిష్టి తాలూకా, ఒక వ్యక్తి తాలూకా నవగ్రహాల సమిష్టి అంతే తప్ప ఒక్క ఒక్కరికి సంబంధించింది కాదు అది. మిగతా గ్రహ సముదాయాల్లో వాళ్ళ దశలు వాళ్ళ అంతర్దశల ప్రభావాలు బాగున్నట్టయితే మాత్రం ఈ బాలారిష్ట దోషం ఏమీ చేయదు. కాకపోతే కొన్ని ఎక్కువగా ప్రణాళికలు మాత్రం వేయకూడదు, కొన్ని జాగ్రత్తలు మాత్రం చెప్తాం. ఎక్కడ ప్రాణాపాయ స్థితి మాత్రం, ప్రాణాపాయ స్థితి చూడడానికి చాలా పెద్ద సబ్జెక్ట్ అది. అది వేరే విషయంలోని అది చూసి నువ్వు ఇలాగైపోతావు, నీకు ఇలాగ ఈ వ్యాధులు వస్తాయి, నువ్వు ఇలా నరకం అయిపోతావు, నువ్వు ఇలా చచ్చిపోతావు అనడం మాత్రం అంత సమంజసమైన విషయం జ్యోతిష్ శాస్త్రంలో తప్పు.
కాబట్టి చెప్పవలసిన విషయాలు ఏంటంటే వార్ధక్యంలో ఉండేటప్పుడు ఏదో కొన్ని కొన్ని పరిస్థితుల్లో పెద్దవాళ్ళు కట్టుకుని తనకు తానుగా కట్టుకొని నేను ఈ సమయం చచ్చిపోతాను సుమా అనేటువంటి పూర్వం మనుషులు కూడా ఉన్నారు. అంతవరకు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభావం వల్ల మాత్రం ప్రాణాపాయ స్థితులు మాత్రం చెప్పడం లేదు.
ఓకే.
కాబట్టి అది ఆ ద్వారం తెరవడం మనకు అనవసరం.
అలాగే.
అది సంగతి. చక్కగా హ్యాపీగా ఉందాం, నవగ్రహ దర్శనం చేసుకొని చక్కగా ఈశ్వరాభిషేకం చేసుకొని వచ్చిన బాధలను తట్టుకొని కొత్త కొత్త ప్రణాళికలు వేయకుండా జాగ్రత్త పడుతూ పెద్ద చక్కగా మనం ఉండగలిగితే జీవన విధానం బాగుంటుంది.